Hi hello good morning friends, welcome back to our channel Mom and Me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఎప్పుడు వెళ్ళినా వెళ్ళకపోయినా సంక్రాంతి పండగకి మాత్రం ఖచ్చితంగా ఊరు వెళ్ళాల్సిందే కదండి. నిన్నటి వీడియోలో నా జర్నీ బ్లాగ్ షేర్ చేశాను కదా. సో నైట్ అయితే కొంచెం లేట్ అయినా సరే స్పెషల్ ట్రైన్ కొంచెం డిలేలో స్టార్ట్ అయింది. ఆబ్వియస్లీ మనం రీచ్ అయ్యే టైం కూడా డిలే అయిపోతుంది కాబట్టి కొంచెం లేట్ గానే రీచ్ అయ్యామన్నమాట. బట్ మనం మన గోదావరి జిల్లాలోకి ఎంటర్ అయిపోయాము అని చెప్పడానికి ఇదిగోండి బయట ఇలా చూస్తే చాలు మొత్తం పచ్చదనంతో ఫుల్ చాలా బాగుంటది అనమాట. సో కొద్దిసేపు అలా బయట చూసుకొని అలా టైం పాస్ చేసుకునేసరికి వచ్చేసింది. అఫ్ కోర్స్ అది యాక్చువల్ టైం టూ థర్టీకి రావాలి భీమవరం అర్ధరాత్రి, పోనీ లేట్ అయినా ఫైవ్ థర్టీకి రావాలి, అది ఏకంగా టెన్ థర్టీకి వచ్చింది అనమాట. ఏదో ఒక టైంకి తీసుకొచ్చి మమ్మల్ని భీమవరం చేరిస్తే చాలు అని అనుకొని మేము పడుకున్నాము. సో యాజ్ యూజువల్ గా కొంచెం డిలేగా మొత్తానికి భీమవరం అయితే రీచ్ అయిపోయాము. పదిన్నర టైం, ఆడిచ్చిన టైం ఎంత తెలుసా నాన్న? రెండున్నర అర్ధరాత్రి. వచ్చేసాం మన భీమవరం వచ్చేసాం. హ్యాండిల్ బయటకు ఉండేలా పెట్టు. సరిపోతాయా రెండు అక్కడే పెట్టు. అక్కర్లేదు, అది హ్యాండ్ బ్యాగ్ పైగా తెల్లదు, నేను పెట్ట కొత్తది. సంక్రాంతి అనగానే మా భీమవరం చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో, ఫుల్ ట్రాఫిక్కే ట్రాఫిక్. సంక్రాంతి పండుగ వస్తే భీమవరం అంతా ఫుల్ గలగల కలకల కద్దేడే.
గలగల కలకల అమ్మాయి ఫుల్ భీమవరం గలగల కలకల. ఆ బస్సు.
డాడీ డాడీ డాడీ
ఆగుతాడులే, హైదరాబాదే ఉన్నాను ఇది.
ఏం భీమవరం, మా భీమవరం వచ్చేసాము వచ్చేసాం వచ్చేసాం ఇంటికి వచ్చేసాం. అదిగో ఎవరెవరు వచ్చారు మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి.
రండి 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 రండి.
ఎప్పుడు అమ్మ ఒక్కతే welcome చేస్తుంది, ఈసారి వెరైటీగా బుజ్జత్త.
చూసావా కింజల్ కింజల్ నా సాకేత్ స్వామికి వచ్చారు.
ఇక్కడికి వచ్చాము.
ఇందా నుంచి అడుగుతోందిరా మిమ్మల్ని.
అవునా
దా, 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 దా.
మొన్నటి నుంచి వస్తున్నాను చెప్పి
రండి వచ్చేయండి.
వెళ్ళు వెళ్ళు.
గోలైపోద్దని చెప్పలేదు.
తాతయ్య పట్టుకుంటావా?
డాడీ ఆ కెమెరా పట్టుకోండి,
కెమెరా పట్టుకో.
స్టార్ట్ లోనే ఉంది జాగ్రత్త.
నా నాన్న నా నాన్న నా కన్ను.
బంగారు రత్నాలు.
రండి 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 రండి. Welcome welcome welcome.
రండి
రండి సార్, రండి సార్.
కెమెరా నాకు ఇచ్చాను. మా అమ్మ చూడండి టాలెంట్ చూపిస్తుంది. పాల బుట్టని ఇలా హ్యాంగ్ చేసి, జనరల్ గా సెకండ్ ఫ్లోర్ నుంచి హ్యాంగ్ చేసుకుంటారే బుట్టల్ని, నువ్వు ఎక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు హ్యాంగ్ చేసావు అంటే పిల్లి కోసం అంట.
కాదు, దాని డెకరేషన్ చూడు మళ్ళీ.
మళ్ళీ దానికి ఒక ఆకులు తీగ. చాలా ఇన్ఫర్మేషన్ ఉంది సార్ ఇందులో అని
చూసావా మరి?
చూసా. దీన్ని బట్టి మనకు అర్థమైన విషయం ఏంటంటే ఇక్కడ పిల్లులు ఉన్నాయి, పాల ప్యాకెట్ని కొరికేస్తాయని.
అది
హాయ్. అవునా? ఓహో వచ్చేసాం. ఇగో అమ్మమ్మ చూడు రెడీ చేసింది.
ఓ రెడీగా ఉన్నాయి.
చెప్పులిప్పు నాన్న, చెప్పులిప్పేలా.
మంగళ హారతిచ్చేదా రండి నాన్న.
తెరవారా? చిన్నప్పుడు తిరిగేవాడు, ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు.
పెద్దోళ్ళు అయిపోయారు మరి చూడు, నీకన్నా నా మనవళ్ళే పెద్దగా ఉన్నారు.
నేను మాత్రం నేను మాత్రం పెద్ద తిరుగుతా డాడీ, నేను మాత్రం తిరుగుతా.
వెళ్ళండి వెళ్ళండి, ఉండు ఉండు ఉండు, అయితే ఉండండి ఉండండి, నేను వెళ్ళిన తర్వాత.
ఏ కమాన్, ఒకేసారి పెడదాం కాలు. వన్ పెట్ట, వన్ టూ త్రీ. మొత్తం భూకంపం రావాలన్నమాట అప్పుడు షేక్ అయిపోవాలి.
రావాలా ఇప్పుడు గాలి అంతా ఆకులన్నీ కూడా గిరగిర తిరగాలన్నమాట.
సుడిగాల్లా వచ్చి. ఏం చేసావమ్మా ఇదంతా ముగ్గులా?
పెయింట్ వేసాను, రాత్రి వేసానే.
అవునా? ఆహా, బాగుందమ్మా, బాగుంది, నైస్.
బాగుందా? తిరగలకు కూడా డెకరేట్ చేశాను.
అక్కడ బుట్ట పెట్టావు, నైస్, ఫుల్ డెకరేషన్.
అది బేబక్క పెట్టింది, అక్కడ పెడదాం అక్కడ పెడదాం అని చెప్పి.
అది బే బేబక్ ఓకే, ఎంటర్ అవగానే కనిపించింది. ఇదిగోండి వచ్చేసాం.
కానీ ఇగో మీ గార్డెన్లో చూసుకోండి వెళ్ళండి.
అన్ని మొక్కలు పెరిగిపోయినాయి.
అవునా?
అగో పెద్దగా లేవు మొక్కలు,
జంతువులు కూడా వచ్చింది చూడండి.
బొమ్మలు, జంతువులు.
మీ బ్యాగ్ పల్లె బాగుంది, చాలా బాగుందమ్మా.
మనం కొనుక్కున్నది అదే. చూసావా? ఇదిగోండి కృష్ణయ్య విత్ గోవులు. గొబ్బెలు పొద్దున్నే పూజ చేస్తావా?
కింజలతో చేయించాను ఈవేళ.
ఓ ఇక్కడ ఏనుగులు ఉన్నాయి, ఇదిగో ఇక్కడ ఎలిఫెంట్స్ ఉన్నాయి, అక్కడ అక్కడ
ఒకటి
ఇక్కడ కోడి పుంజులు ఉన్నాయి. ఇక్కడ ఎలిఫెంట్స్ కి ఏ ఎలిఫెంట్స్ గుర్తున్నాయా సాకేత్ సామంత్?
అరే దాని పేరేందా?
అప్పుడు
రాజేంద్ర గజేంద్ర. ఎస్.
రాజేంద్ర గజేంద్ర అని పెట్టారు కదా. ఎన్ని ఫ్లవర్ ప్లాంటేషన్స్ ఉన్నాయి చూసా? మొక్కలు పెద్దగా కావాలి మొక్కలన్నీ అన్ని పెద్దగా.
అన్ని పెద్దగా.
కృష్ణయ్య మామిడి చెట్టు కింద ఉన్నాడు. ఈ మామిడి చెట్టు పెద్దగా. అరటి చెట్లు చూడు ఎంత పెద్దగా. ఏ గలేసిందా అమ్మ? ఇంకో గలేసింది అక్కడ.
ఆకలి
ఏంనా
కర్పూరాలు ఎర్ర కర్పూరాలు
ఆకలిస్తుంది.
పద తిందాం. ఈ చెట్లు చూడు మొత్తం ఇక్కడ కవర్ అయిపోయేలాగా వచ్చేసినాయి. ఫుల్గా మంచి ఫోటోలు దిగచ్చే. ఎవరా చూసా? ఆ చూసా డాడీ, చూసా.
ఆ ఎలిఫెంట్లు కాదే, ఆ ఎలిఫెంట్లు
బాగున్నారు. ఏ బ్యాగ్ తేలిగ్గుందా? నింపేద్దాంలేండి వెళ్ళేటప్పుడు. ఎంత బరువు కావాలో అంత బరువు నింపేసి తీసుకెళ్ళిపోదాం.
వచ్చేటప్పుడు తేలిగ్గానే వస్తాం, వెళ్ళేటప్పుడు బరువుగా పంపించాలి.
అవును అంతే మరి, వచ్చేప్పుడు అలాగే ఖాళీ ఖాళీగా వస్తాం.
దా, ఏమన్నా తిన్నారా అసలు?
ఏం తెలియదు.
తర్వాత కానీ
దా మధ్యలో గుడివాడ వచ్చినప్పుడు దిగాను ఏమన్నా తీసుకుందామని, ట్రైన్ కదిలిపోయింది వెంటనే.
స్టేషన్ మీద
చలో పద.
అయ్యో పైనుంచి పడిపోయినట్టుంది బండినా ఏదో.
హాయ్ మావయ్య, బాగున్నారా మావయ్య?
Happy new year.
Happy new year మావయ్య.
మరి అంతే కదా,
అవును ఇప్పుడే కలిసా కదా.
హ్యాపీ ఫస్ట్
ఫస్ట్ ఇప్పుడు పొంగల్ ఎలాగో రేపటి నుంచి ఉంటాం కదా, ముందు హ్యాపీ న్యూ ఇయర్.
ఈ నెలంతా అలా చెప్పుకోవచ్చు కనిపించకపోతే.
ఏంటి వట్టి వేర్లు దండా? ఓ నైస్. గుమ్మానికి
కింద చూడు, కింద చూడు ముగ్గులు.
ఇక్కడ కూడా ముగ్గులు వేస్తావా ఈ గుమ్మానికి కూడా?
యా,
మీరు ఎన్నింటికి వచ్చారు బుజ్జత్త? తొమ్మిది అయిందా?
విజయవాడ నుంచి కదా.
ఓ ఓకే
వెళ్దాం.
నైస్. పద.
ఏం ఆడుకుంటున్నారు?
అలా కాదు, ఎయిట్ లేకపోతే ఎయిట్ లేకపోతే ఫోర్ వరకైనా స్టార్ట్.
నాదే నాదే కొత్త బ్యాగ్, కొత్త బ్యాగ్ అది.
ఎన్ని బ్యాగ్ ఎన్ని బ్యాగ్స్ మమ్మీకి అయినా సరే ఈ బ్యాగ్ చాలా బరువు ఉంది, నాకు వద్దు, తీసుకెళ్ళిపోతావా అమ్మ? మొన్నే కదా నీకు ఇచ్చే కొనుక్కున్నావు పెద్ద నాకు చాలా బరువు ఉంది, నాకు అసలు వద్దా బ్యాగ్.
కొంచెం ట్రై చేయి.
ఈ బ్యాగ్ నాకు ఇచ్చుకో.
వైట్ కలర్ ఉంది.
మరి వైట్ కింద పెట్టేసా బ్యాగ్.
అయితే
బ్యాగ్వతి బ్యాగ్వతిని కింద పెట్ట,
బ్యాగ్ ఇది దీని కింద పెట్టకూడదు, ఓన్లీ పైన బట్టల మీద క్లాత్ వేసి పెట్టాలి.
క్లాత్ వేసుకోవడానికి దా అమ్మదా వదిన ఇక్కడ
అసలే అసలే మ్యాథ్స్ లో కొన్నారు, మ్యాథ్స్ మ్యాథ్స్
ఎవరికి అలా చూడు ఎంతమంది.
అయ్యయ్యో, స్పెషల్ ట్రీట్మెంట్.
అవును, ఏంటి ఇప్పుడు
సరే ఇప్పుడు ప్రదర్శన ఫస్ట్ ఫస్ట్ చీరలా నగలా?
మాకు చీరలు నగలు ఎప్పుడో పెట్టుకుంటాం, చీరలు పెట్టుకోవాలి.
చీరలు చూపించు.
చీరలు ఏం లేదు, చీర అంతే.
చీర అంతేనా?
నేనే పది తెచ్చాను బ్లౌజులు, చీరలేం తెచ్చుకోలేదు, ఇది ఆర్డర్ చీర తెచ్చాను.
బ్లౌజులు నాకు తెలుసు. మళ్ళీ చెప్పు,
నేనే పది తెచ్చాను
ఏంటి పది చీరలు తెచ్చుకున్నావా?
కాదు, బ్లౌజులు తెచ్చుకున్నాను పది రకాలు.
నాకు అందుకనే కొడుతుంది.
ఇగో బ్లౌజ్ ఇలాగ డిజైనర్ లాగా పెట్టి
ఈ బ్లౌజా? ఏ బాగుంది, డిజైనర్ కుట్టించిందంట, బాగుంది,
బాగుంది,
బాగుంది. ఇవన్నీ వెరైటీ
వెనక హ్యాండ్స్ కి లాగా.
సన్నగా ఉంటుంది, అన్ని వచ్చేస్తాయి ఈజీగా.
బాగానే చేయించింది.
ఇది శారీ, ఇది శారీ
ఇది మొన్న ఎక్కడికి వెళ్ళాం, చెన్నపట్నం, చెన్నపట్నం పట్టు చీర కదా.
చూసుకో. చట్నపట్నం పట్టు చీరలు.
కలర్ బాగుంది.
ఆ ఇలా వేసుకుంటే కూడా
ఇదే కావాలి ఇదే కావాలని ఇదే తీసుకుంది. ఇంకోటి ఉంటే చూడండి అని అంటే రమ్మ.
రిసెప్షన్ లో కూడా మంచి చీర కట్టుకున్నాం
బ్లూ
అయ్యో హైమా ఫోన్ చేసి ఆ చీర కావాలి ఎల్లు అని ఫోన్ చేసిందంట షాప్
మనకు అలా ఉండదని చెప్పాలి.
చేశాను, ఆ చేసా చేశాను చేస్తే
అర్బాజ్.
కాదే కాదు అమ్మ మంచి శారీ కట్టించండి
లేవయ్యి అని అన్నారు. నువ్వు రాలేదు కదా ఫోటోల్లో చూసావా?
అది భలే బాగుందే చీర. అది ఈ కలరు ఉన్నది
ఈ కలర్ ఆల్రెడీ చాలా ఉన్నాయి నాకు అని ఆ కలర్
కానీ ఆ కలర్ ఆ కలర్
తీసుకు.
తీసుకున్నా, బ్లూ
అయితే అది కూడా బొమ్మ కట్టున్నది అనమాట.
అది హైలైట్.
అది ఇంకోటి లేదండి, బొమ్మ కట్టిందే ఉందంటే పర్లేదు ఇప్పేసి ఇచ్చేయండి అని చెప్పి తీసుకుంది.
అదే తెచ్చేసుకున్నాను. ఇలా రెక్కల రెక్కల బ్లౌజ్
బాగానే ఉంది బ్లౌజ్. రైట్, అయిపోయిందా?
అయిపోయింది. ఇది మామూలు సిల్క్ చీర అంతే, ఏం లేదు, ప్లేన్
ఇదేనా షాపింగ్ షాపింగ్ ఎగ్జిబిషన్
సౌత్ కేసు పెద్ద
అంతే.
ఎగ్జిబిషన్ అని అన్నావు?
సూట్ కేసు అందులోనేమో ఏమీ లేవు, అందులోనే రెండు చీరలు,
అదే చూడవే, ఇదేంటిదే?
ఆ చీరలు అన్నావే, ఆ చీరలు అన్నావు ఇంక ఏ ఓపెన్ చేస్తే
డ్రెస్ నేను మళ్ళీ చెప్పాను, పది చీరలు అనలేదు, పది బ్లౌజులు అన్నాను.
పది జాకెట్, పది బ్లౌజులు,
అత్తేవే మరి అటు
ఇగో బ్లౌజ్, ఇగో ఇదో బ్లౌజా, ఇదో బ్లౌజా, ఇదో బ్లౌజ్, ఇదో బ్లౌజ్, ఇదో బ్లౌజ్,
అన్ని బ్లౌజులే.
కాదే, మన చీరలకి ఏది మ్యాచ్ అయినా అయ్యో అయ్యో ఆ
ఇదో బ్లౌజ్, ఇదో ఇగో ఇగో ఇదిగో బ్లౌజ్, ఇదో ఇంకా అవ్వలేదు, ఇదిగో అన్ని
మళ్ళీ బ్లౌజులు ఎవరికి రావు, దీనికే. ఈ బ్లౌజులు దీనికి ఎవరికి
ఏంటి
అన్ని నాయే బ్లౌజులు.
రావు, మళ్ళీ ఎవరికి రావు సరిపోవు
ఎవరు వేసుకున్నావు
ఆ ఎవ్వరికి సరిపోవు ఇది.
ఎవరికి సరిపోవు మళ్ళీ దీనికే. ఓ డిజైనర్ అమ్మ బాగుంది, ఆ డిజైనర్ బ్లౌజ్ అమ్మ బాగుంది ఒకసారి వేసుకుందాం, అప్పటికి రమ్మని వస్తే మమ్మీకి రావచ్చు అంతే.
ఎవరన్నా చీరలు తెచ్చుకుంటారు, ఇదేంటే బ్లౌజులు తెచ్చుకున్నా
అస్సలు నాకు కూడా రాదు.
రాదు, ఎవ్వరికి రావు.
రాదు ఎవ్వరికి మరి అసలు.
చెయ్యి ఎక్కువ రెండు చేతులు ఎక్కువ.
దీన్ని
అంటే ఇప్పుడు ఏదైనా చీర నచ్చింది అనుకో, పుసుక్కుని బ్లౌజ్ లేకపోతే మీ ఎవరే నాకు కూడా రావు.
ఇది ఒకటి ఇది ఒకటే వస్తుంది స్ట్రెచబుల్, ఇది ఒకటే
అది వస్తుంది.
అందుకని
అవును
అంతే.
కొంచెం కుట్టించిందే
ఇవన్నీ కొనేసుకుంటా కుట్టించుకుంటావు.
తెచ్చినాయే. ఏంటి
ఇది.
ఎవరికైనా కావాలంటే ఒక
ఇన్ని
పది, మొత్తం పదకొండు జాకెట్లు తెచ్చుకున్నావు పాప.
జాకెట్ వేసుకోవచ్చు నాది. ఒక రెండు చీరలు,
పదకొండు ఇంకా నువ్వు ఇంకో అంతే.
ఇంకా తెచ్చిందంట ఉండు, ఇంకా తెచ్చా లోపల ఎక్కర్లేదులే.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు.
పన్నెండు పద్నాలుగు జాకెట్లు,
అసే పద్నాలుగు జాకెట్లు తెచ్చుకుందా? ఏమండి నీ కూతురు చూసారా,
ఖర్చు వేసుకుందా?
కాదు పద్నాలుగు.
పద్నాలుగు జాకెట్లు, రెండు చీరలు.
పద్నాలుగు జాకెట్లు తెచ్చుకుంది. కాదు మీ నీ కూతురు పద్నాలుగు తెచ్చుకుంది
ఏంటనుకుంటున్నారు?
ఏంటయ్యి
జాకెట్లు, ఓన్లీ జాకెట్లు పద్నాలుగు తెచ్చుకుంది.
ఓన్లీ జాకెట్.
అది
అది రెండోసారి పెట్టిందమ్మా.
చీరలు ఇక్కడ ఉంటాయి కదా, ఏది నచ్చితే అది కట్టుకుందాం, అవన్నీ ఎందుకు తేవడం అని
పెట్టి ఖాళీగా ఉంది.
ఓకే, రెండోది పెట్టమంట.
చెప్పాను. డాడీ వచ్చినప్పుడు పెట్టేంటి తేలిగ్గా.
తేలిగ్గా
దాంట్లో భారతమ్మ భారతి గారి మాటలు గౌతమ్
హనుమ అన్నారు రాగానే పెట్టేంటమ్మా తేలిగ్గా ఉంది అని అన్నారు. ఎప్పుడు బరువుగా ఉంటది, అదే
జాకెట్లే కదా
భారతమ్మ అని పెట్టేశాను కదా గబుక్కుని నేను.
జాకెట్లే కదా.
ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో తీసుకున్నాను.
లుక్ తెలిసిపోతుంది.
సరే ఇవి అయిపోయినాయి కదా, నెక్స్ట్ నగలు చూడ్డానికి రెడీ.
రెడీ ఇచ్చి దా.
పదమూడు బ్లౌజులు ఒక చీర,
నేను ఆల్రెడీ వీడియోలో చూశాను. లేదు ఏంటిదే అదే పద్నాలుగు
పదమూడు చీర జాకెట్లు ఒక చీర,
పద్నాలుగు
పద్నాలుగు
పప్పులో కాలేసావు.
జాకెట్లు, రెండు చీరలు.
మళ్ళీ నేను వెళ్ళేటప్పుడు కరెక్ట్ గా పద్నాలుగు పట్టుకెళ్ళాలి.
ఎందుకే ఉన్నా మాకేమన్నా సరిపోతాయా పాడా?
ఇగో అయ్యే కంటే
ఇది నీదా చెల్లిదా?
నాది ఇదొకటి,
కొంచెం లైట్గా ఉంది.
ఇది చెల్లిది.
రమ్ముకి బ్యాగ్ పోయిందని డబ్బులు ఇచ్చాను కదా, వాళ్ళ అత్తయ్యను వాళ్ళ మామయ్య వాళ్ళ వాళ్ళ ఆయన దెబ్బలాడారంట. అదేంటి అని, వద్దు ఇచ్చేస్తాను, దెబ్బలాడుతున్నారు మా ఆయన ఎందుకు తీసుకున్నావు అని అన్నా. వద్దులే గోల్డ్ కొనుక్కో అని అన్నా. అప్పుడు గోల్డ్ కొనుక్కుంది.
మొక్క కాయిన్ కొనుక్కుంది,
అయితే కంటి ఇప్పుడు తెచ్చింది, కాయిన్ కొనుక్కుంది నెల్లూరులో.
ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్ కొనుక్కుని ఉంచుకుంది.
అవునమ్మా, ఏది ఇప్పుడు చేయించారు?
ఆ అది ఇచ్చేసి తెచ్చు.
ఇప్పుడు ఇప్పుడు నిన్న వెళ్ళింది షాపింగ్కి, ఇది వెళ్తే కంటి కావాలని అందరమ్మ. అది ఆ కాయిన్ ఇచ్చేసి ఇది సరే సంధ్యమ్మ పెట్టుకుంటే బాగుంది అని అన్న. సంధ్యమ్మ ఓకే
నేను కూడా ఒకటి తీసుకున్నాను.
ఎంత పడింది ఎన్ని వెయిట్?
పదమూడు గ్రాములు, పదమూడున్నర
తక్కువే.
తక్కువ కదా.
తక్కువ బాగా వచ్చింది.
అలా.
చెప్పాను లెస్ వెయిట్ లో కంట్లు వస్తాయి
ఆ ఏం పది గ్రాముల నుంచి ఉన్నాయి, ఏ పదకొండు గ్రాములకు కూడా ఉన్నాయి.
ఏ బాబాయ్ ఏంటయ్యా?
తరుగు మధ్యలో ఉంటుంది కదా అసలు.
ఆ ఉంటది.
వాచ్ ఉండాలి, ఫాస్ట్ ట్రాక్ వాచ్ ఏది?
ఉంది ఇక్కడ,
ఈ వాచ్ ఆగిపోయింది.
అక్కడ ఉంది తీసుకో.
బాగుందా?
బాగుంది
ఇది బాగుంది. ఎలా చూడు, ఈ రాళ్ళు
బాగుంది, చీర కట్టుకుంటే ఇంకా బాగుంటుంది.
ఇలా చూపిస్తే తెలియదంటవా? అసలు ఇంకా చూపించలేదు నేను వీడియోలో.
ఆ బ్లాక్ డబ్బా ఉంది చూడు,
ఈ రాళ్ళు ఇలా ఉండడం వల్ల అందరూ
ఆ ఇది పెండెంట్ ఇలా వచ్చి హ్యాంగ్ అవుతుంది, దీనికేమో మొత్తం ఇలాగా ఒకటే ఒకలాగా వచ్చింది.
అందులో ఏమన్నా ఉందేమో చూడు. లైట్ వెయిట్ లో బాగుంది కదా వదినా.
బాగుంది.
ఇగో ఇది నాది, మామయ్య గారికి కూడా నచ్చింది.
ఇదే బాగుంది. అది కొంచెం కంటి లావు అన్నట్టుంది.
ఆ ఇది ఇది లా వచ్చింది, కంటే వచ్చింది.
కంటి లావు వచ్చింది అది.
ఆ రెండు సేమ్ వెయిట్, జస్ట్ మూడు వందల మిల్లీలు తేడా అంతే.
రెండు సేమ్ వెయిట్ బాగుంది.
బాగుంది
ఆ అది చెల్లిది
ఏంటి
ఛార్జింగ్.
రెండు రెండు
కదా. ఇదంతా వస్తు కళా ప్రదర్శన లాగా వస్త్ర కళా ప్రదర్శన. ఇదిగోండి సెలక్షన్ జరుగుతుంది ఇక్కడ. నువ్వు ఆ సెలక్షన్ నువ్వు అది సెలెక్ట్ చేసుకున్నావా?
సెలెక్ట్ చేసుకున్నా,
మా తులసి అసలే పొడవు ఎక్కువ, దానికి పొడవు సరిపోయిందా లేదా చెక్ చేసుకుంటుంది.
ఖర్చీఫ్ దాని మీద వేస్తుంది.
చెక్ చేసుకుంటే సరిపోయింది నాకు.
చూసావా, ముందు వచ్చి నీకు భలే బంపర్ ఆఫర్ తగిలింది.
First come first come first serve అనమాట.
అదే మరి ఆప్షన్స్ ఎక్కువ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి.
అదే ఫస్ట్ కమ్ ఫస్ట్. ఏ కాదే, దీనిలో రెండు బ్లౌజులు కూడా వచ్చినాయి చూసావా మరి?
రెండు బ్లౌజులు వచ్చినాయా దీనికి?
ఓపెన్ చేద్దాం,
అవునే, దీనికి రెండు.
ఏది?
ఇదిగో ఇదొకటి, ఇది వద్దే మళ్ళీ మడతరాదు.
ఓపెన్ చేద్దాం మొత్తం.
చాలా బాగుంది.
ఏ రెండు బ్లౌజులు వచ్చినాయే?
రెండు బ్లౌజులు.
ఏ నాకు ఒకటి కుట్టిస్తా.
అసలే అమ్మవారి పౌర్ణమి కట్టుకున్నాను, రెండు బ్లౌజులు రెండు బ్లౌజులు
అసలే అమావాస్యకి పౌర్ణమికి కట్టేదానికి రెండు బ్లౌజులు ఎందుకే?
ఒక బ్లౌజ్ ఎక్కువ అసలు.
ఏం పర్లేదు, ఇది ఇది కలంకారీ వేసినప్పుడు ఒక స్టైల్లో ఉంటది, ఆ రెడ్ కలర్ వేసినప్పుడు ఇంకో స్టైల్లో ఉంటది.
ఇది పింక్ వేసినప్పుడు ఇంకో స్టైల్.
నువ్వు అదే ఫిక్సా?
చూసా
ఫిక్స్
ఓకే ఫిక్స్.
మరి అది Very good. బుజ్జత్ ఇంకా ఏరుతుంది.
చూస్తున్నాను
సెలక్షన్లో ఉంది, ఏది తీసుకోవాలి అర్థం అవ్వట్లేదు.
కమాన్,
అది అలా మేము సెలక్షన్ అయిపోయింది కదా, చీరలు ఎలా ఉన్నాయని చూసుకుంటున్నాం.
మీ సెలక్షన్ అయిపోయింది ఆల్రెడీ. సరే ఏమున్నాయా అని చూస్తుందంట.
అలా వదిన వదిన ఏం చెప్తే అదే,
ఓకే, అదే అలా నేను చెప్తే అదే.
అదే నెక్స్ట్ వదిన వదిన నీకు ఇది బాగుంటుంది బాగుంటుంది ఓకే, సెలక్షన్ ఉండదు.
మీరేం చెప్తారు సార్? అడగ. మా మా ఆడపడుచులిద్దరు ఏంటి మా ఆడపడుచులు?
ఇగో అమ్మ చూసావా?
అవును అంతే.
ఆ మా వదిన ఏది చెప్తే అదే అంట.
వదిన నీకు ఇది బాగుంటుందా, నువ్వు బాగుంటుందా?
ఆ
ఇంకా నో, ఇంక ఎదురు చెప్పలేదు.
కాదే తులసి ఏదన్నా చెప్పినా సరే అంట.
నేను ఏం చెప్పినా మా వదిన చెప్పింది అదే ఫిక్స్, నాకు ఇంకేమొద్దు.
మా వదిన చెప్పింది అదే ఫిక్స్.
నేను మొన్న అదే చెప్పాను కదా మా ఐడియా అంటే, అప్పుడు నాకు నచ్చలేదు. ఇప్పుడు నాకు నచ్చింది.
ఇప్పుడు వదిన చెప్పాక నచ్చిందా?
అదే సేమ్ మళ్ళీ నేను చెప్తే నచ్చుద్ది.
వదిన చెప్తున్నాను, అత్త చెప్పింది చేయమని ఇలాగా.
బాగుందండి.
మాధవ్ ఎప్పుడు వస్తుందంటే మర్చిపోయాను.
తెలియదు నాకు.
ఇచ్చాడు.
ఈ చీర బాగుంది కదా.
ఇది దీని ఏం చీరలే?
కడియం శారీస్ అత్త, కడియం శారీస్ మమ్మీ.
కడియమా? కడియం
కడియం కాదేది,
కుప్పడం కుప్పడం కడియం కాదు కుప్పడం.
ఏమే కడియం
కడియం
కడియం నర్సరీ.
అంటే నర్సరీ.
అదే ఏదో తేడా కొడుతుందేంటా, ఇది కడియం అంటుంది అని అనుకుంటున్నాను. నాకు తెలియని మోడల్ ఇంకోటి ఉందా అని.
ఇది కూడా బాగుంటుంది కట్టుకుంటే.
బాగుంది
కాదే
నీ దగ్గర ఉంది కదా తులసి, ఎల్లో గంధంకి బ్లూ,
కుప్పడం స్టైల్.
అది పేరు నీకు ఏ చీరలు అన్నీ ఉన్నాయని అంటావు.
గంధానికి గంధం కలర్కి బ్లూ నాకు ఇచ్చి.
ఏ అది కూడా ఒక అదృష్టమే. ఎవరినైనా అడుగు, ఏది చూపించినా అర్రే ఇది లేదే అని అంటారు. కానీ మా బుజ్జి వచ్చేసా ఇది ఉంది ఇది ఉంది,
మా మమ్మీ మాత్రం ఏ చూపించినా ఉంది. ఈ చీర నాకు ఉంది,
అంటే ఒకటే నేను చీరలు కొనుక్కోవడం మానేసిన, ఇప్పుడు అన్ని మమ్మీ కొని పంపించేస్తుంది.
మమ్మీ కొని పంపించేస్తుందా. బాగుంది ఇది కూడా, కడియం చీర.
కడియం చీర బాగుంది.
కడియం శారీ బాగుంది.
ఏమే కడియంలో చీరలు అమ్మరే, మొక్కలే అమ్ముతారు.
మొక్క నర్సరీ.
ఇది కూడా బాగుంది, పట్టు చీరలా ఉంది కదా, ఫుల్ పట్టు చీర. ఇంకా మా ప్రదర్శన అయిపోయిన తర్వాత మధ్యాహ్నం టైంకి ఇంకా మనత్త వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు అనమాట. ఇంకా one by one one by one అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైంలో వస్తూ ఉన్నారు. సో ఇంకా మా బ్లాగ్స్ అన్ని కూడా పండక్కి సంబంధించినవి అని అమ్మ మాట and mom and me talks రెండిట్లో చూడొచ్చు. మోస్ట్లీ ఏంటంటే సేమ్ వి రిపీట్ కాకుండా ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాము, ఎందుకంటే ఇద్దరు యూట్యూబర్స్ ఒకే చోట ఉంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదండి. సో మోస్ట్లీ రిపీట్ కాకుండా ఉండేలాగా కొన్ని జాగ్రత్తగా చూసి జాగ్రత్తగా ఎడిట్ చేసి మీకు ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాం. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.